దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో చాలామంది అనుకుని ఉండవచ్చు, నీతిగా జీవించడం వల్ల శ్రమలు వస్తాయి, అందరూ జీవించినట్లే నేను జీవిస్తాను, అందరూ కూడా పాపకార్యాలు చేసి క్షేమంగానే ఉన్నారు, మరి నేనెందుకు ఇలా జీవించాలి, నేనెందుకు లంచం తీసుకొనకూడదు, లంచం తీసుకుని వారు ఎంతో అభివృద్ధి చెందారు, నేను ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉన్నాను, నేను కూడా అలా చేస్తాను అని అనుకుంటారు. కానీ ప్రియ సహోదరులారా, దేవుడు మనల్ని గమనిస్తున్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనం నీతిగా ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు దేవుని యొక్క కృప అనేది మనకు ఉంటుంది. ఎప్పుడైతే మనం తీర్పులోకి వెళ్తామో దేవుని ముందు సగర్వంగా తల ఎత్తుకుని మనం చేసిన మంచి పనుల గురించి మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. పాపం చేయడానికి అందరికీ అవకాశం ఉంటుంది. కానీ దాన్ని నిగ్రహించుకుని నిలబడి నీతిగా జీవించే వారికి దేవుని యొక్క కృప అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రియ సహోదరులారా, మన ప్రతి విజ్ఞాపన కూడా ప్రార్థన ద్వారా మనం తెలియజేయాలి. ప్రార్థనా సమయాన్ని మనం కేటాయించాలి. సమయం అనేది చాలా విలువైనది. ప్రార్థనా సమయం దేవుని సహాయమునకు అభ్యర్థించే సమయంగా మనం గుర్తించాలి. ప్రార్థన సమయంలో దేవునితో సంభాషించే సమయం అని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే అనేకమైనటువంటి జవాబులు మనకి ప్రార్థన ద్వారానే వస్తాయి. ప్రార్థన మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన వినే సమయం అని కూడా మనం గమనించుకోవాలి. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం ఎవరైతే చేసుకుంటారో వారు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రార్థన దేవుని కృపను బట్టి ఆయన్ని స్తుతించే సమయం. అసలు ప్రార్థన అంటే ఆయన ఏమై ఉన్నాడో గుర్తెరిగి ఆరాధించే సమయంగా మనం గుర్తెరగాలి. మన హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించే సమయంలో దేవుని యొక్క ఆత్మ మన మీదకు వస్తుందన్న విషయం మనం గుర్తు చేసుకోవాలి. ప్రార్థన దేవుని మార్గదర్శకత్వం కోసం ఎదురు చూచే సమయం. ప్రార్థన మన పాపముల నిమిత్తం క్షమాపణ అడిగే సమయం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు పాప క్షమాపణ పొందుకోకుండా, మారు మనసు పొందుకోకుండా పరలోక రాజ్యం చేరడం అనేది అసంభవం. ఒక వ్యక్తి మరొక వ్యక్తి ద్వారా గాయపడినప్పుడు ఆ వ్యక్తి ఇతన్ని క్షమిస్తేనే తప్ప అతనితో మాట్లాడలేడు, అతనితో సహవాసం చేయలేడు. అదేవిధంగా మన పాపాలని కూడా దేవుని ఎదుట మొదట ఒప్పుకొని మన పాపములు ఆయన పరిశుద్ధ రక్తంలో కడుక్కున్న తర్వాతనే దేవుడు మన విజ్ఞాపనలన్నీ కూడా అంగీకరిస్తాడు. నీవు చేసిన పాపానికి పశ్చాత్తాపం లేకుండా నీవు దేవుణ్ణి ఎంత అడిగినా, ఎంత ప్రార్థించినా నీ ప్రార్థన అనేది అంగీకరించబడదు. ప్రియ సహోదరులారా, మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు ఇవి. ప్రార్థన మన అవసరతలను దేవునికి తెలియజేసే సమయం. అటువంటి విలువైన సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు. ప్రార్థన ఇతరులు ఎవరైతే మనకి నా గురించి ప్రార్థన చేయండి అని మిమ్మల్ని అడుగుతారో వారి గురించి మీరు ప్రార్థన చేయాలి, వారి కోసం మీరు విజ్ఞాపన చేయాలి. దేవునితో మనం ఒక నిబంధన చేసుకునే విలువైన సమయంగా దాన్ని మనం గుర్తించాలి. అప్పుడే మన ప్రార్థన అనేది అంగీకరించబడుతుంది. దేవుని చిత్తం కోసం ఎదురు చూసే సమయంగా మనం పరిగణించుకోవాలి. దేవునితో సాన్నిహిత్యాన్ని పెంపొందించే సమయం అని ప్రార్థనా సమయాన్ని మనం గుర్తెరగాలి. ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా పాపానికి అలవాటు పడి పాపంలో జీవిస్తూ ఉన్నారు. కానీ పాపం వలన వచ్చు జీతం మరణం అన్న సంగతి ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి. పాపం చేస్తున్నంతసేపు చాలా సంతోషంగా హాయిగా ఉంటుంది, కానీ దానికి వచ్చే శిక్ష మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. మీరు శ్రమలు అనుభవించి నీతిగా జీవిస్తారో, పాపం చేసి నరకానికి వెళ్తారో అది మీ నిర్ణయం. ప్రియ సహోదరులారా, మనందరం కూడా దేవుని బిడ్డలం. ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల ప్రకారం నడుచుకొని నీతి ప్రవర్తన కలిగి నీతిమంతుల వలె తీర్చబడి ఆయన రాజ్యాన్ని మనందరం స్వతంత్రించుకుందాం. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మేము ప్రార్థించే సమయం ఎంతో విలువైంది నాయన. మీతో మాట్లాడే సమయం ప్రభా. మేము ప్రార్థన చేసే సమయంలో మా హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైన చెడు తలంపులు, చెడు ఊహల్ని తొలగించండి ప్రభా. మా యొక్క మనస్సుని మీ వైపు లగ్నం చేయుచుండగా ప్రతి విధమైన ఆటంకాలని మా నుంచి దూరం చేయండి. మా యొక్క ప్రతి విజ్ఞాపనల్ని మీరే అంగీకరించండి. బిడ్డలు ఎవరైతే ప్రభా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, వ్యాపారంలో అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో, ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా స్వస్థత పొందుకోలేకుండా ఉండి స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారు, వారికి మీ కృప చూపించండి ప్రభా. మీ దయా సంకల్పం చొప్పున వారిని బ్రతికించండి. ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి భయంతో బాధపడుతూ ఉన్నారు.
ఆ యొక్క భయాన్ని తొలగించి మీ ధైర్యాన్ని మీ బిడ్డలకు దయచేయండి. వారి జీవితంలో చీకట్లను తొలగించి గొప్ప వెలుగును నింపమని వేడుకుంటున్నాం ప్రభా. మీ యొక్క బిడ్డల జీవితంలో గొప్ప ఆత్మీయ ఆనందాన్ని వారికి అనుగ్రహించండి. మీ సన్నిధిలో గడుపుచుండగా వారికి మీ ఆశీర్వాదాలు దయచేయండి ప్రభా. ఎంతమంది మీ సన్నిధి విలువ తెలియకుండా ఉన్నారు, వారందరూ కూడా మీ యొక్క విలువ తెలుసుకుని మీ సన్నిధిలోకి వచ్చి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించమని, వారి అవసరతలు తీర్చమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.